ఓకే సార్.
అయ్యా నువ్వే నువ్వే స్వామి, నువ్వే శ్రీశైలం
అన్న మన ఆఫీస్
నువ్వే
దేవుంది కదా, దేవుంది దేవుంది దా.
ఒకటి అమ్మా.
స్వామి, నువ్వే అదే అదే
శ్రీశైలం చూడు, అనుకోకుండా వచ్చింది చూడు, ఎంత అదృష్టం చూడు అది. అనుకోకుండా శ్రీశైలం నుంచి వచ్చింది చూడు.
దేవుడు ఇదే ఇదే పట్టుకో పట్టుకో.
నువ్వు పెట్టు
ఏ
మేము
కదా, నువ్వు పెట్టు.
కొంచెం పెట్టు.
తినిపిస్తామయ్యా, మేము తినిపిస్తాం. ఏం ఇంత పెద్ద కూడా చైర్మన్ అయిపోయినాక ఈ కేక్ అంతా తినాలా?
జిల్లా క్యాబినెట్ అన్నా, జిల్లా క్యాబినెట్,
మరి
ఓకే
క్యాబినెట్
జిల్లా క్యాబినెట్.
ఆ స్పీడ్లో అందరు
అంతే.
అదే పనిగా సపరేట్గా ఇక్కడ చేపి ఏది మన స్వీట్స్ శివారెడ్డితో చేయించినారు.
రాజు ఇట్రా, ఇట్రా బాబు, ఒక్క నిమిషం ఇట్రా అందరు.
అందరికి ఇవ్వండి
అందరికి
చంద్ర ఇట్రా, ప్రెస్కి పంపి, ప్రెస్కి
రే తమ్ముడు, అందరికీ.
రండి, అందరు రా ప్రసాద్.
అందరూ అయ్యా ప్రసాద్ ఇట్రా.
తీసుకుంటా.
రెడీ, అది ప్రెస్కి పెట్టేది, ప్రెస్కి పెట్టేది
అందరికి తక్కువ సింగాల్సింది కాబట్టి మీరు వేరే బాక్స్ చేయండి. తప్పు అట్లా
చాలు బా.
దా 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 అన్న. దా అన్న.
తీసుకో.
ఇది బయట పెట్టేసి అందరు కట్ చేసి రే మహేష్, అది ఇక్కడ ప్రెస్
అందరు కట్ చేసి
వచ్చిందా?
ఏ ముందు వాళ్ళకి రా.
బయట పెట్టుకో, ఈ కేక్ బయట పెట్టుకో.
ఇద్దరు చెప్పినట్టు మా జిల్లాకు నామినేటెడ్ పదవుల విషయంలో న్యాయం జరిగిందని మేము భావిస్తున్నాము. ప్రధానంగా మా జిల్లా మా జిల్లాకు మొదటి నుంచి కూడా పార్టీ వ్యవస్థాపకుల నుంచి కూడా ఉన్నటువంటి పెద్దలు సోమిశెట్టి గారికి రావడం చాలా అభినందనదగ్గ విషయము.
ఓకే ఓకే.
కర్నూలు జిల్లా పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి ముఖ్యంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈ జిల్లాలో ఐకమత్యంతో మరి పెద్దల యొక్క ఆధ్వర్యంలో పార్టీని ముందుకు నడిపించే బాధ్యత మరి తిక్కారెడ్డి గారు అయితేనేమి, మరి మరి సీనియర్ నాయకులు పెద్దలు సోమిశెట్టి గారు అయితేనేమి, వీళ్ళందరి నాయకత్వంలో పార్టీని ముందుకు నడిపిస్తాము. మరి ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు ప్రధానంగా ఈ జిల్లాలో మా మంత్రి పదవి వచ్చినటువంటి యువ నాయకులు, పారిశ్రామికవేత్త అయినటువంటి టీజీ భరత్ పై మరి విమర్శలు చేయడం చాలా విడ్డూరంగా ఉంది.
ఉన్నా ఇంకొక పది నిమిషాలు ఉంటుంది.
ఆ విమర్శలు చేసినటువంటి వాళ్ళ యొక్క రాజకీయం ఎటువంటిదో అందరూ ఈ జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు. వాళ్ళు కర్నూలు జిల్లాలో కానీ కర్నూలు టౌన్లో కానీ ఎటువంటి అరాచకాలు చేశారో అందరికీ తెలిసినటువంటి విషయమే.
ఎందుకంటే ఒకరి మీద మనం నిందలేసేటప్పుడు కానీ, ఒకరి మీద మనం కౌంటర్లు ఇచ్చేటప్పుడు కానీ ఆలోచించి చేయాలి. ఎవరో అవతల వ్యక్తి మరి రౌడీలకు సపోర్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏ విధమైనటువంటి సంబంధం లేనటువంటి మంత్రి గారిని దానిలోకి లాగడం చాలా దురదృష్టకరం. మేము ఒకటే మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం, ఎవరైతే ఆరోపణలు చేసినటువంటి వైసీపీ నాయకులు ఉన్నారో మీరు ప్రధానంగా మీరు ఆలోచించుకోండి. మీరు ఏ విధంగా మీరు ఉన్నప్పుడు, అంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, మీరు కానీ మీ రాజకీయంలో ఏ విధంగా చేసినారో ప్రజలందరికీ తెలుసు అది ఏ విధంగా చేసినారు. కాబట్టి మేము మేము లోతుగా పోదలుచుకోలేదు. పోదైతే మిమ్మల్ని మొత్తం బయటకు లాగుతాం. దయచేసి ఇంకోసారి మా భరత్ గారి గురించి కానీ, మా మా యొక్క మంత్రి గారి గురించి కానీ మీరు మరి అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తే సహించలేదని కూడా మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
Thank you.